ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి నవంబర్ ఇరవై బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే జన్మస్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల మిథున రాశి వారు ఈ రోజు విచారంలో ఉన్న వారికి మీరు సహాయం చేయండి. ఇతరుల అవసరాలకు ఉపయోగపడలేకపోతే ఈ మానవ శరీరానికి అర్థమేమీ లేదు. అలాగే మీరు మీ మిత్రుల్లో ఎవరైతే అప్పు అడిగి తిరిగి చెల్లించకుండా ఉంటారో వారికి దూరంగా ఉండండి. ఒకవేళ పార్టీ పెట్టుకుందామని ప్లాన్ చేస్తుంటే మీ సన్నిహిత స్నేహితుల్ని ఆహ్వానించండి. అక్కడ మిమ్మల్ని ఉత్సాహపరిచే వారు చాలా మంది ఉంటారు. ఇంకా ప్రేమ యొక్క ఉదాత్తతను అనుభవించడానికి ఇది చాలా మంచి రోజు. అలాగే ఈ రోజు మిథున రాశి వారికి కొంతమందికి వ్యాపారం, విద్య అనుకూలిస్తాయి. ముఖ్యంగా ఈ రోజు సాయంత్రం ఆనందకర సమయాన్ని పొందాలంటే రోజంతా మంచి పనులు చేయండి. మీరు ఈ రోజు మీ జీవిత భాగస్వామితో కలిసి మరోసారి ప్రేమలో పడనున్నారు. ఇది మీ మానసిక అశాంతిని దూరం చేస్తుంది. ఇంకా ఈ రోజు ఆరోగ్యం పట్ల అధికంగా శ్రద్ధ పెట్టాలని సలహా. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి అచ్యుతాష్టకాన్ని పారాయణం చేయండి. అలాగే దగ్గరలోని శ్రీకృష్ణుడి దేవాలయాన్ని దర్శించండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.